హాయ్ హలో నమస్తే, welcome back to our channel A9 media. కొంతమంది నాయకులు చేసే సేవల వల్ల గొప్ప నాయకులుగా మరణం తర్వాత కూడా చిరస్థాయిగా ప్రజల గుండెలో మిగిలిపోతారు. అలాంటి గొప్ప నాయకులు చాలా అరుదు. అటువంటి నాయకులను వేల మీద లెక్క పెట్టొచ్చు. అలాంటి నాయకుల్లో వంగవీటి మోహన్ ranga కూడా ఒకరు. అందరూ ranga అని పిలుస్తూ ఉంటారు. విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ముఖ్య నగరంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ విజయవాడ నగరం ప్రశాంతంగా ఉన్నా కూడా ఒకప్పుడు మాత్రం బెజవాడగా పిలువబడుతూ కక్షలకు, ప్రతీకారాలకు, హత్యలకు, సెటిల్మెంట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. ఒకప్పుడు ఫ్యాక్షనిస్టులకు రాయలసీమ అడ్డా అయితే బెజవాడ మాత్రం రౌడీలకు అడ్డాగా ఉండేది. అలాంటి బెజవాడలో రౌడీజం ఎలా మొదలైంది? ఆ కక్షలకు ప్రతీకారాలకు కారణం ఎవరు? అసలు ఈ వంగవీటి మోహన్ ranga ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఏ కారణం వల్ల రాజకీయాల్లో దిగాడు? ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి తెలుగు రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఎలా పొందగలిగాడు? కొంతమంది ఇతనిని గొప్ప నాయకుడిగా అభిమానిస్తారు, కొందరు మాత్రం ranga ని ద్వేషిస్తారు. ఇలా వంగవీటి మోహన్ ranga గురించి తెలియని విషయాలు తెలుసుకుందాం పదండి. వంగవీటి మోహన్ ranga చాలా మందికి ఇష్టంగా ranga ని పిలుచుకుంటూ ఉండేవారు. వంగవీటి మోహన్ ranga జూలై 4వ తేదీ 1940 సంవత్సరంలో కాటూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో జన్మించారు. వంగవీటి మోహన్ ranga తల్లిదండ్రులు వంగవీటి సీతారామయ్య, వంగవీటి సావిత్రమ్మ. వంగవీటి మోహన్ ranga కి నలుగురు అన్నలు ఉన్నారు. వంగవీటి కోటేశ్వరరావు, వంగవీటి వెంకట నారాయణరావు, వంగవీటి శోభన చలపతిరావు, వంగవీటి రాధాకృష్ణరావు. ఇక ఆఖరి వాడు వంగవీటి మోహన్ ranga. వీరిది సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం. 1970 సంవత్సరంలో వంగవీటి ranga కుటుంబం ఉయ్యూరు నుండి బెజవాడకు వచ్చింది. అదే సమయంలో బెజవాడ దక్షిణ భారతదేశానికి రవాణా రంగంలో బాగా అభివృద్ధి చెంది కేంద్రంగా ఉండేది. వ్యాపారంతో పాటు రాజకీయ పరంగా కూడా బెజవాడ చాలా అభివృద్ధి చెందడంతో చాలా మంది పేదలు, మధ్యతరగతి కుటుంబాలు మొత్తం బెజవాడకు వలసలు వచ్చాయి. ఆ సమయంలో భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ డామినేషన్ ఎక్కువగా ఉండేది. కానీ బెజవాడలో మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ హవా కొనసాగేది. 1970 సంవత్సరంలో బెజవాడలో పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండేది కాదు. నిజానికి ఏమైనా సంఘటన జరిగినా కూడా ప్రభుత్వానికి కూడా తెలిసేది కాదు. అలాంటి దారుణమైన పరిస్థితులు కూడా ఆ రోజుల్లో ఉండేవి. అలాంటి రోజుల్లో బెజవాడ అభివృద్ధి చెందిన కూడా కేంద్రంగా లేదు. కృష్ణా జిల్లా కేంద్రంగా మచిలీపట్నం ఉండేది. బెజవాడలో కేవలం డిఎస్పీ మాత్రమే ఉండేవాడు. ఎస్పీ ఆఫీస్ మచిలీపట్నంలో ఉండేది. కాబట్టి ఆ రోజుల్లో బెజవాడ ప్రజలకు పోలీస్ వ్యవస్థ మీద, ప్రభుత్వాల మీద పెద్దగా నమ్మకం ఉండేది కాదు. దాంతో ప్రజలకు ఏమైనా సమస్యలు అలాంటివి వస్తే పోలీసులకు, ప్రభుత్వానికి చెప్పుకోకుండా ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళేవారు. అలా ఆ రోజుల్లో ప్రైవేట్ సెటిల్మెంట్లు బాగా జరిగేవి. బెజవాడ అభివృద్ధి చెందుతున్న నగరం కావడంతో వ్యాపారానికి సంబంధించిన సమస్యల గురించి ప్రైవేట్ వ్యక్తుల దగ్గరే చర్చించేవారు. వారు కూడా ఆ సమస్యలను పరిష్కరించేవారు. బెజవాడలో కమ్యూనిస్టు నాయకుడైన చలసాని వెంకటరత్నం అనే తన అనుచరులతో సెటిల్మెంట్, అదేవిధంగా ప్రజా సమస్యలపై పోరాటాలు చేసేవాడు. అప్పటి నుండే చాలా రకాల యూనియన్లు ఏర్పాటు అవ్వడం మొదలైంది. ఈ యూనియన్ల మొదటి కోసం రాజకీయ పార్టీలు చాలా ప్రయత్నం చేస్తూ ఉండేవి. అలా వంగవీటి మోహన్ ranga నాలుగో అన్న అయిన వంగవీటి రాధాకృష్ణరావు టాక్సీలు కొని వాటిని నడపడం మొదలుపెట్టాడు. అలా రాధాగారి టాక్సీ వర్కర్స్ యూనియన్లో మంచి పేరును పట్టుని సాధించారు. రాధాకి టాక్సీ వర్కర్స్ యూనియన్లో మంచి పేరు ఉండడం కమ్యూనిస్టు నాయకుడు అయిన చలసాని వెంకటరత్నంతో పరిచయం ఏర్పడింది. వారిద్దరి మధ్య మంచి బంధం ఏర్పడింది. ఆ బంధం కాస్త రాధాకృష్ణను చలసాని వెంకటరత్నంకి అనుచరుడిగా మార్చేశాయి. అలా వెంకటరత్నం చేసే సెటిల్మెంట్లలో రాధాకృష్ణ కూడా ఒక భాగమై వెంకటరత్నానికి బలమైన ప్రధానమైన అనుచరుడిగా మారిపోయాడు. వేరే వాళ్ళ మాటల వల్ల చలసాని వెంకటరత్నానికి రాధాకృష్ణకి అభిప్రాయ భేదాలు వచ్చేసాయి. అంతవరకు బెజవాడలో వెంకటరత్నానికి ఎవ్వరూ కూడా ఎదురుగా ఉండేవారు కాదు. కానీ అలాంటి సమయంలో తన అనుచరుడైన రాధాకృష్ణ తన ప్రత్యర్థిగా మారిపోవడంతో వెంకటరత్నానికి అస్సలు నచ్చలేదు. ఆ సమయంలో రాధాకృష్ణకు దేవినేని కుటుంబం మద్దతుగా నిలిచింది. అప్పుడు బెజవాడలో కార్చిచ్చు అంటుకుంది. అప్పటి నుండే vangaveeti radha సెటిల్మెంట్లు చేస్తూ డబ్బుతో పాటు మంచి పేరును కూడా సంపాదించాడు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ వెంకటరత్నానికి అండగా ఉండటం వల్ల రాధాకృష్ణ పైన వెంకటరత్నందే పైచేయి ఉండేది. ఇది రాధాకృష్ణకు అస్సలు నచ్చలేదు. దాంతో 1972లో హైదరాబాద్కి వెళ్లి విజయవాడకు తిరిగి వస్తున్న వెంకటరత్నంతో పాటు ఆయన అనుచరుడు కనకారావు మీద కత్తులతో దాడి చేసి హత్య చేశాడు. అంతటితో ఆగకుండా జైలుకు వెళ్లి మరీ తిరిగి వచ్చి వెంకటరత్నం అనుచరుల మొత్తాన్ని మట్టుబెట్టాడు. అంతటితో ఆగకుండా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడైన గుణగల సింహాద్రి అనే అతన్ని కూడా హత్య చేశాడు. అలా రాధాకృష్ణ పేరు విజయవాడ మొత్తం మారిపోయింది. సొంతంగా సెటిల్మెంట్ చేస్తూ అన్ని యూనియన్లో మంచి పట్టు సాధించి యువకుడిగా ఎదుగుతున్నాడు. అప్పటికే రాధాకృష్ణకి శత్రువులు కూడా పెరిగిపోయారు. అందులో భాగంగా కాట్రగడ్డ వెంకటరమణారావు అనే అతను సెటిల్మెంట్ మాట్లాడదామని రాధాకృష్ణను పిలిపించి పథకం ప్రకారం 1974లో హత్య చేయడం జరిగింది. అప్పుడే రాధాకృష్ణ స్థానాన్ని భర్తీ చేసేందుకు తన తమ్ముడైన వంగవీటి మోహన్ ranga అన్న స్థానంలోకి ఎంట్రీ ఇచ్చాడు. అన్న చేసే సెటిల్మెంట్లు మొత్తం వ్యవహారాలు తెలిసిన vangaveeti ranga అనుచరుల కోరిక మేరకు యూనియన్ల నాయకుడిగా తన అన్న స్థానంలోనే వచ్చేశాడు. ఇక్కడి నుండి అసలు కథ మొదలైంది. వంగవీటి మోహన్ ranga రత్నకుమారి అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వంగవీటి మోహన్ ranga తన అన్నలాగా ఉండకుండా ఎక్కువ ఆలోచన చేస్తూ పేదలకు ఇళ్ల స్థలాలు, ఫీజు కట్టలేని విద్యార్థులకు డబ్బులు ఇచ్చి సహాయం చేయడం, సమస్య అంటూ ఎవరు వచ్చినా కూడా వాళ్ళ సమస్యను పరిష్కరించేవాడు. ప్రతిదానికి ఆలోచన చేసి నిర్ణయం తీసుకునేవారు. ఎక్కువగా పేదల పక్షాన్ని నిలబడేవారు. అలా వంగవీటి మోహన్ ranga తన అన్నకన్నా తక్కువ సమయంలోనే మంచి పేరు, గుర్తింపు సంపాదించాడు. దాంతో బెజవాడలో ranga కి ఏ నాయకుడు కూడా పోటీగా ఉండేవారు కాదు. బెజవాడలో సెటిల్మెంట్లు, సమస్యలపై పోరాటాలు, యూనియన్ల మీద పట్టు, విద్యార్థి సంఘాల మద్దతు ఇలాంటి పూర్తిగా ranga మరియు దేవినేని సోదరుల దగ్గరికి వచ్చాయి. దేవినేని నెహ్రూ, దేవినేని గాంధీలో ranga కి ఫుల్ సపోర్ట్ ఇచ్చేవారు. అలా vangaveeti ranga కూడా వారి మాటలను వింటూ ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత దేవినేని సోదరులకి వంగవీటి మోహన్ ranga మీద కొందరు చెప్పుడు మాటలు చెప్పడంతో వీరిద్దరికి భేదాభిప్రాయాలు వచ్చి దేవినేని సోదరులు ranga మీద కోపాన్ని పెంచుకున్నారు. అలా ranga మరియు దేవినేని సోదరులు విడిపోయారు. దేవినేని నెహ్రూ, దేవినేని గాంధీ ranga మీద పైచేయి సాధించడానికి ranga కి ఎప్పుడూ అడ్డుపడుతుండటంతో ranga వారి అడ్డు తొలగించుకోవాలని వారి మీద అటాక్ చేశాడు. దేవినేని నెహ్రూ తప్పించుకున్నాడు. కానీ దేవినేని గాంధీ మాత్రం ranga చేతిలో హత్యకు గురయ్యాడు. అలా దేవినేని కుటుంబానికి వంగవీటి కుటుంబానికి మధ్య శత్రుత్వం మరింత బలపడింది. దేవినేని గాంధీ చనిపోవడంతో దేవినేని గాంధీ తమ్ముడైన దేవినేని మురళి దేవినేని నెహ్రూతో కలిసి వంగవీటి ranga కు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారు. అదేవిధంగా vangaveeti ranga అనుచరులు కూడా దేవినేని నెహ్రూ హత్య చేయించాడు. ఇలా వీరి రెండు కుటుంబాల మధ్య ఉన్న వైరం వల్ల బెజవాడ రెండు వర్గాలుగా విడిపోయింది. 1981వ సంవత్సరంలో కార్పొరేషన్ ఎన్నికల్లో జరిగాయి. ఆ ఎన్నికల్లో 41 వార్డు నుంచి vangaveeti ranga ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాడు. అదే సమయంలో vangaveeti ranga జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నా కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి మొదటిసారి రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టాడు. ఇది జరిగిన తర్వాత 1983వ సంవత్సరంలో ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. vangaveeti ranga Telugu Desam పార్టీలో చేరే ముందే దేవినేని నెహ్రూ ఆ పార్టీలో చేరి ఎమ్మెల్యే కూడా గెలిచాడు. ప్రజలకు సాయం చేయాలన్న తనకంటూ ఒక పార్టీ సపోర్ట్ ఉండాలన్న కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. తను ఎమ్మెల్యే కాకపోయినా కూడా తన దగ్గరికి వచ్చే ప్రజల సమస్యను తీర్చుతూ అలా కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తింపు తెచ్చారు. అలా 1985వ సంవత్సరంలో వంగవీటి ranga కి విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి బరిలోకి దింపింది కాంగ్రెస్ పార్టీ. ఆ ఎన్నికల్లో ranga మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి తన అడుగు పెట్టారు. ఎమ్మెల్యే కాకముందే ranga దూకుడుగా ప్రవర్తించాడు. అలాంటిది ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకాస్త దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ప్రజలకు సమస్యలు ఉంటే ముందుండి నడిపించేవాడు. ప్రజల సమస్యల పరిష్కారాల కోసం చాలా ఉద్యమాలు చేశారు. యూనియన్లో విద్యార్థులలో వంగవీటి రంగకు మంచి పట్టు, మంచి పేరు ఉండడంతో విద్యార్థులకు సంబంధించిన సమస్యను చురుగ్గా పరిష్కరించాడు. అలా అధికారంలో ఉన్న టీడీపీ పార్టీని విమర్శిస్తూ కాంగ్రెస్లో తనకంటూ ఒక మంచి పేరును, గుర్తింపు సంపాదించుకున్నాడు. పేదవాళ్ళకు అన్యాయం జరిగితే అస్సలు ఆలోచించేవాడు కాదు. ఎంతటి వారినైనా సరే న్యాయం జరిగేదాకా పోరాడేవాడు ranga. దూకుడు ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి తెలుగుదేశం పార్టీకి పెద్ద సమస్యగా మారాయి. దాంతో ranga పైన పోలీసుల మీద నిఘా ఎక్కువైంది. ఎక్కడికి వెళ్ళినా సరే పోలీసులు తనిఖీలు చేసేవారు. ranga ఎక్కడికైనా కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ కార్యక్రమాలు జరగకుండా పర్మిషన్లు ఇవ్వకుండా అడ్డుకునేవారు. 1980 సంవత్సరంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో అప్పటికే ఎమ్మెల్యేగా ఉన్న ranga ఎన్నికల బాధ్యతను తన భుజాన ఎత్తుకొని ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ హవా నడుస్తున్నా కూడా అధికారం తెలుగుదేశం పార్టీని ఓడించి విజయవాడలో కాంగ్రెస్ జెండా ఎగరడంతో కీలక పాత్ర పోషించి అధిష్టానం ప్రశంసలు కూడా అందుకున్నారు. అప్పటి నుండి ప్రవేశ పార్టీ వంగవీటి మోహన్ రంగాన్ని టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. అయినా కూడా టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వారి మీద వాళ్ళ పనితీరు విమర్శలు చేస్తూనే ఉండేవాడు. 1987 సంవత్సరంలో గోదావరి వరద వచ్చినప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ప్రజలకి తన నుండి నిత్యావసర వస్తువులు పంపించడం వల్ల రెండు గోదావరి జిల్లాకు రంగాకు మంచి పేరు వచ్చింది. ప్రభుత్వం చేసిన సాయం కన్నా ranga చేసిన సాయం గురించి అందరూ ఎక్కువగా మాట్లాడుకోవడం జరిగింది. అలా గొప్ప నాయకుడు ranga తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే టీడీపీ పార్టీ అలాగే తన సొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల కన్నా ranga ఎక్కువ పేరు వినిపిస్తుండటంతో సొంత పార్టీ నాయకులే ranga మీద విద్వేషం పెంచుకున్నారు. ఎవరిని విద్వేషాలు పెంచుకున్నా ranga ఎవరిని కూడా పట్టించుకునేవాడు కాదు. తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం వదిలిపెట్టేవాడు కాదు. మంచికి మంచి, చెడుకు చెడు అని రెండు రకాలుగా ఉండేవాడు. తన సొంత పార్టీ నాయకులతో ఆ గొడవలు సర్ది చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడైన వెంగళరావుకి సర్ది చెప్పడానికి వస్తే వెంగళరావు మీదే ఎదురు మాట్లాడడం జరిగింది. వంగవీటి రంగాకు ఉన్న దూకుడు స్వభావం, అదే విధంగా రంగాకు వస్తున్న ప్రజాదరణ చూసి సొంత పార్టీ నాయకులే వంగవీటి రంగాకు వ్యతిరేకంగా మారిపోయారు. కాకినాడ అన్న సభతో కాంగ్రెస్ పార్టీ మొత్తం రంగాకు భయపడింది. vangaveeti ranga స్టేట్ లెవెల్లో పేరు, అభిమానులు, అనుచరులు ఇంకా పెరిగిపోయారు. దాంతో ranga మీద వ్యతిరేకత సొంత పార్టీలో పెరిగిపోయింది. ఇక్కడ టీడీపీ పార్టీ రంగాకి సెక్యూరిటీని ఇస్తూ టార్గెట్ చేశారు. అదే సమయంలో రంగాని సొంత పార్టీ అలాగే సొంత పార్టీ నాయకులు దూరం పెట్టారు. అయినా కూడా ranga ఏమాత్రం భయపడలేదు. అదే సమయంలో దేవినేని గాంధీని హత్య చేసిన ranga మీద పగ తీర్చుకోవాలని దేవినేని గాంధీ తమ్ముడు అయిన దేవినేని మురళి రంగాన్ని చంపడానికి మాస్టర్ ప్లాన్ వేసి విఫలమయ్యాడు. తనను చంపాలనుకున్న మురళిని అదే విధంగా తన స్నేహితులను కూడా ranga అనుచరులు చంపడం జరిగింది. ఆ హత్యతో దేవినేని మరియు వంగవీటి కుటుంబం శత్రుత్వం మళ్లీ బయటపడింది. అప్పటి నుండి ranga మీద పోలీసుల నిఘా ఎక్కువగా ఉండేది. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అతని మీద ఒక చూపు ఉంచేవారు. ఎంతలా అంటే ranga ఇంట్లో అలాగే ఎక్కడికైనా కార్లో వెళ్తున్నా కూడా సోదా చేసేవారు. 1988 డిసెంబర్ 21వ తేదీన ప్రజల ఇళ్ల పట్టాల కోసం దీక్షకు దిగాడు. అలా 4 రోజుల పాటు దీక్ష కోసం దీక్ష కొనసాగించాడు. అలా 1988 డిసెంబర్ 20వ తేదీన ఉదయం 3 గంటలకు ఒక బస్సులో అయ్యప్ప మాల వేషధారణలో దాదాపు 20 మంది కత్తులు, వేట కొడవలు తీసుకుని ranga మీద దాడి చేయడం జరిగింది. అప్పటికే 5 రోజులు నిరాహార దీక్ష ఉన్న ranga నీరసించి ఉండడంతో వల్ల ఏం చేయలేకపోయాడు. కత్తులతో, వేట కొడవలతో అతన్ని అతి దారుణంగా పొడిచి పొడిచి చంపారు. దాదాపు 20 నుండి 25 కత్తిపోట్లు ranga శరీరంపై పడ్డాయి. అలా ranga అతి దారుణంగా చంపబడ్డాడు. ఈ విషయం ranga కుటుంబ సభ్యులకు అదేవిధంగా ప్రజలకు తెలిసిపోయింది. అలా ranga మరణ వార్త విన్న విజయవాడే కాకుండా రాష్ట్రం మొత్తం వ్యాపించింది. ప్రజల్లో కట్టలు తెచ్చుకుంది. రాష్ట్రం నలుమూలల నుండి ranga పార్థివ దేహాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. ranga చనిపోవడంతో విజయవాడలో అల్లర్లు భారీగా చెలరేగాయి. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఆర్టీసీ బస్సులను పూర్తిగా కాల్చేశారు. సినిమా హాళ్లు తగలబెట్టేశారు. విజయవాడ మొత్తం దద్దరిల్లిపోయింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో చాలా చోట్ల ఆందోళనలు కూడా జరిగాయి. విజయవాడలో జరుగుతున్న విధ్వంసాన్ని ఆపడానికి ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. కర్ఫ్యూ విధించినా కూడా ప్రజలు బయటకు వచ్చి ఆందోళన చేశారు. ఆ గొడవలో 70 మందికి పైగా చనిపోయారు. ఆ రోజుల్లోనే విజయవాడ దాదాపు 100 కోట్లకు పైగా ఆస్తి నష్టం. అలాగే మొత్తం 36 రోజుల పాటు విజయవాడలో కర్ఫ్యూ విధించడం జరిగింది. రాష్ట్ర రాజకీయాల్లో కేవలం 3 సంవత్సరాల 11 నెలలుగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆయన చేసిన పోరాటాలు, పరిష్కారం చూపించిన సమస్యలు, ప్రభుత్వానికి ఎదురెళ్ళిన తీరు, కులాలకు అతీతంగా ఏకం చేసిన ఘనత, ఇవన్నీ ranga ప్రజల గుండెల్లో విజయవాడ చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయేలా చేశాయి. మరికొన్ని ఇలాంటి న్యూస్ అప్డేట్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.